Prema. Parani? మొదటి భయంతోనే ప్రేమ. రవి పాత బంగ్లా గేట్ దగ్గర నిలబడి. రవి నవ్వు దాచుకుంటూ స్వల్ప భయంతో, ఇంట్లో ఎవ్వరూ లేరు, కానీ బయట వాళ్ళందరూ గోస్ట్ ఉందంటున్నారు. ఏమైనా ఉంటే బాగుంది గాని. స్నేహితుడైనా గోస్ట్ కావచ్చు కదా. విశ్రాంతిగా చిన్న నవ్వు మౌనంగా కప్పు గాలిలో తేలుతుంది. రవి షాక్లో గదిలోకి చూశాడు. అనన్య చీకటి పొగలోంచి మెల్లగా, చాయ్ తాగుతావా, లేక నీ హృదయం తాగమంటావా? ఘాటైన చిరునవ్వుతో. రవి కాసేపు కంగారుగా, ఏంజెల్లా ఉంది, కానీ స్పెషల్ ఎఫెక్ట్తో డెవిల్ ఫీల్ అవుతుంది. గబరా నవ్వు. రవి చిరాకుతో, నీ వల్ల నాకు ఇన్సోమ్నియా, టెన్షన్, పైగా నువ్వు గోస్ట్ ఎఫెక్షన్ కూడా కలిపేశావు. అనన్య క్యూట్గా నవ్వుతూ, ఇది ప్రేమరా రవి, నిన్ను వదలను మరణించిన. పొగ, చీకటి, గట్టిగల మూకుమ్మడిగా వచ్చే వాతావరణం. అనన్య రవిని దగ్గరగా చూస్తోంది. అనన్య గంభీరంగా తక్కువ టోన్లో, నీకెప్పుడు నచ్చాను? నీకు నేనొక ప్రేమగా కనిపిస్తున్నానా లేదా శాపంగా? రవి తడబడుతూ, లవ్ అంటే లైఫ్ అనుకున్నా, కానీ నిన్ను చూశాక లైఫ్ గేమ్లా మారిపోతోంది. బస్సు ఆగుతుంది. ఫోన్ బజ్ అవుతుంది. రవి బస్టాప్ వద్ద చెమటోడ్చుకుంటూ. రవి తనతోనే, ఇక శుభం కార్డు పెట్టేసుకోవచ్చు, సేఫ్గా బస్ ఎక్కి ఇంటికెళ్దాం. బస్సులో రవి కూర్చున్నాడు. కండక్టర్ తల తిప్పుతాడు. అనన్య. అనన్య చిరునవ్వుతో, నన్ను మిస్ అయ్యావా? రవి అరుపుతో, అయ్యో బాబోయ్, ఈ ప్రేమంటే పాపమే అని ఇప్పుడు అర్థమైంది. రవి అరుస్తున్న ముఖం. Prema Parani ట్రైలర్ త్వరలో. ప్రేమికులకి హెచ్చరిక. To be continue.